హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So చాలా రోజులైంది, ఆల్మోస్ట్ వన్ వీక్ అయింది కదా వీడియో పెట్టాక. సో ఈ వీడియో వచ్చేసి వచ్చేసి పెళ్లి వీడియో అనమాట. ఎవరి పెళ్ళి ఏంటి అనేసి మీరు ఆల్రెడీ నేను కొన్ని షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. సో మీకు అర్థమైంటుంది మా అత్త పెళ్ళి అనమాట. అదేంటి అత్త అంటుంది, అసలు అత్త అంటే ఎవరు అనేసి మీకు డౌట్ రావచ్చు. సో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమయ్యేలాగైతే మీకు ఈ వీడియో అయితే మొత్తం షేర్ చేసి మీకు అయితే డీటెయిల్స్ అన్నీ షేర్ చేసుకుంటాను అనమాట. సో వీడియో చివరి వరకు చూడండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేయొద్దండి. ఎందుకంటే నేను వెళ్ళాను పెళ్ళికైతే, బట్ ఏంటంటే నెక్స్ట్ తాళి కడతారు కదా, ఆ వీడియో క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. అందువలన నేను వీడియో పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయింది. సో నా దగ్గర ఉన్నంత వీడియో నేను ఏవైతే వీడియోస్ నా ఫోన్ స్టోరేజ్లో ఉన్నాయో అవి ఒక్కటి నీతో అయితే షో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. If in case ఆ పెళ్ళి తాళి కట్టే టైంలో ఆ వీడియోస్ అన్నీ నాకు ఒకవేళ గ్యాదర్ అయితే ఇంకెవరైనా తీసింటే ఆ వీడియోస్ నేను తర్వాత ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వీడియోసే నా దగ్గర అయితే ఉన్నాయన్నమాట. సో అందుకనేసి ఈ వీడియోస్ మాత్రమే, ముహూర్తం రోజు జరిగిన వీడియో మాత్రమే నేనైతే షేర్ చేసుకుంటాను. సో యాక్చువల్గా ఏంటంటే అత్త అంటున్నాను, అసలు అత్త అంటే ఎవరు, నాకు ఎలా అత్త అయింది ఆ పెళ్లి కూతురు అనేసి అని మీకు డౌట్ రావచ్చు. సో ఈ వీడియోలో చెప్తాను వినండి. అసలు ఏంటంటే మ్యాటర్, అంటే మా నానమ్మ అయితే ఉంటారు కదా, సో వాళ్ళ ఏమంటారు వాళ్ళ సిస్టర్ ఉంటారు కదా, అంటే మా నానమ్మ వాళ్ళ సిస్టర్ అంటే చిన్న నానమ్మ. సో వాళ్ళ కూతురు అంటే నానమ్మ కూతురు నాకేమవుతుంది, అత్తనే అవుతుంది అనమాట. నానమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళ కొడుకు అయితే బాబాయ్ అవుతాడు కదా, సో అలా అనమాట రిలేషను. సో తను చాలా చిన్నది మాకంటే, బట్ ఏంటంటే వరుసకి అత్త అవుతుంది అనమాట. బట్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని అక్క అక్క అనే పిలుస్తే పిలిచేది. బట్ ఇప్పుడు నేను వీడియోలో మీకు క్లియర్గా ఒక రిలేషన్ అనేది తెలియాలి కాబట్టి నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో తను అత్త అవుతుంది. సో అందుకనేసి నేను టైటిల్లో మా అత్త పెళ్ళి అనేసి అలా పెట్టాను. చాలామంది నన్ను డౌట్స్ అడిగారు, ఏంటి అత్త పెళ్ళి అత్త పెళ్ళి అనేసి. సో అందుకనేసి ఇక్కడ మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే మీతో మీతో ఒక క్లారిటీ అయితే ఇచ్చేసాను అనమాట మీకైతే. సో ఇంకా పెళ్ళి పెళ్ళి వచ్చేసి ఎక్కడ అయిందంటే ఇక్కడ వీళ్ళ ఊరు వచ్చేసి పెళ్లి కూతురు అంటే మేము పెళ్లి కూతురు సైడ్ వాళ్ళము. సో వాళ్ళ ఊరు వచ్చేసి ఉల్చాల, కర్నూలు డిస్టిక్ పక్కనే ఒక టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది అనమాట. ఆ ఊర్లో పెళ్లి కూతురు వాళ్ళు ఉంటారు. అది పెళ్లి కొడుకు వచ్చేసి గద్వాల, అంటే తెలంగాణ స్టేట్ గద్వాలు, గద్వాల దగ్గర ఒక పల్లె అనమాట, వాళ్ళది ఆ ఊరు. సో ఆ అమ్మాయిని మేము అక్కడికి ఇచ్చాము. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పల్లెటూరులో కొన్ని కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారనమాట. సో చాలా పెళ్లి వీడియోస్ అయితే మీరు నా ఛానల్లో చూసింటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేసుకున్నారు. బట్ ఇక్కడ వీళ్ళ ఊర్లో వీళ్ళ పద్ధతి అయితే వేరే ఉంటుంది. సో ఎక్కడ ఎక్కువ హడావిడి చేయడం అలాంటివి అస్సలు ఈ ఊర్లో ఒప్పుకోరు అనమాట. సో అందుకనేసి చాలా సింపుల్గా ముహూర్తం రోజు పొద్దున అందరికీ భోజనాలు పెట్టుకునేసి అందరికీ ఇంటింటికి వెళ్ళి పిలుచుకొని వచ్చి వచ్చిన బంధువులందరికీ దాయాదులకు అందరికీ భోజనం అయితే పెట్టేస్తారు. తర్వాత పెళ్లి కూతురు అయితే చేస్తారనమాట. ఈవినింగ్ వచ్చేసి అదంతా ఏంటంటే పందిరి వేయడం అలాంటివంతా ఏముండదు ఈ ఊర్లో. జస్ట్ అమ్మాయిని ఇంటి ముందు కూర్చోబెట్టేసి ఒక జాడేసి జాడ మీద జొన్నలతో ఒక ముగ్గులాగా వేసి అమ్మాయిని అయితే కూర్చోబెట్టేసి నలుగు అయితే పెడతారనమాట. యాక్చువల్గా ఈ నలుగు కూడా వద్దన్నారు వాళ్ళ వాళ్ళ వాళ్ళు. బట్ ఏంటంటే ఆచారం ప్రకారము పసుపు లేనిది అసలు పెళ్ళి అనేది జరగదు కదా. సో అందుకనేసి కనీసం పసుపు అయినా పెట్టి అమ్మాయికి మంగళ స్నానం లాగా చేయించి తీసుకొని వెళ్ళాలనేసి మేమందరం చెప్తే సరే అని ఒప్పుకునేసి ఇంక అప్పుడు అమ్మాయిని కూర్చోపెట్టేసి పెళ్లి కూతురు నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మేము అందరం కూర్చున్నాము. ఇంకా స్టార్ట్ అయింది ప్రోగ్రామ్ అయితే. తర్వాత మళ్ళీ మేము వెళ్ళి రెడీ అవ్వాలనేసి సో ఒక్కొక్కరు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే అమ్మాయికి అన్న అయితే ఉన్నారు. సో అన్న వదిన ఇద్దరు కలిసి అయితే ఫస్ట్ నలుగు పెడుతున్నారు. తర్వాత ఒకరి తర్వాత ఒకరము అందరం నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. పక్కన ఉండింది వరుసకి ఏమంటారు కోడలు లేకుండా చెల్లెలు అలా ఎవరైనా ఉంటే కూర్చోబెడతారనమాట మా సైడ్ అయితే పెళ్ళి తోడి పెళ్లి కూతురుగా. సో మీ సైడ్ ఎలా ఎలా కూర్చోబెడతారో కింద కమెంట్స్ అయితే చేయండి. సో నా వీడియోస్లో నా వీడియోస్లో చాలా వీడియోస్ అయితే మీరు చూసింటారు. లైక్ నా పెళ్ళి కానీ మా మా చెల్లి పెళ్ళి కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మా అత్త పెళ్ళి కానీ ఇలా ఒకరి తర్వాత ఒకరికి అన్ని పెళ్ళిళ్ళు నేను ఒక్కొక్కరికి ఒకలాగా చేస్తున్నారు కాబట్టి అన్ని ట్రెడిషన్స్ సేమ్ డిస్టిక్ అయినా సేమ్ అందరం దగ్గర బంధువులైనా వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పద్ధతుల ప్రకారము ఒక్కొక్కరు ఒకలాగైతే చేసుకుంటారనమాట. సో అందుకనేసి కొన్ని కొన్ని పద్ధతులు అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ సేమ్గా ఉండాలని ఎక్కడైతే లేదు. సో అలా ఫస్ట్ అయితే వీళ్ళకి ఓన్లీ ఇది మాత్రమే ఉంది కాబట్టి జస్ట్ ఆ అమ్మాయికి నలుగు అయితే పెట్టేశారు. ఫస్ట్ వాళ్ళిద్దరు పెట్టేశారు కదా అన్న వదిన. తర్వాత ఇక్కడ వచ్చేసి మా చెల్లి అండ్ బావ ఇద్దరు అయితే పెడుతున్నారు. వీళ్ళ తర్వాత మేము పెట్టామన్నమాట. సో ఒకరి తర్వాత ఒకరు పెట్టుకుంటూ వెళ్ళేసి మొత్తం అయితే ఆ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసాం. యాక్చువల్ అసలు ఏంటంటే ఇక్కడ నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. చాలా స్టేట్స్లలో అంటే ఇక్కడ రాయలస రాయలసీమ సైడ్ అనే కాకుండా కోస్తా సైడ్ కానీ లేకుంటే తెలంగాణలో కానీ నలుగు కంటే ముందు ఇంకా చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు. అవి ఏదో కుండలతో తీసుకొచ్చి బోనం లాగా ఎత్తుకొనేసి అలా చేస్తారనమాట. అది ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు if in case ఏంటంటే ఇప్పుడు ఒకవేళ అబ్బాయి పెళ్ళి చేస్తున్నారు అనుకోండి, అమ్మాయి చి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఎల్లమ్మ తల్లి కానీ సుంకులమ్మ తల్లి కానీ ఇలా ఎవరైనా దేవతలు ఉంటే వాళ్ళకు మనము మొక్కుకునేసి ఇలా అబ్బాయి పెళ్ళి కాబట్టి మొక్కుకునేసి ఒక యాటను అనేది సమర్పించి అమ్మవారికి ఇంటి బంధువులందరినీ పిలుచుకునేసి అయితే భోజనాలు పెడతారు. అదొక దేవర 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 అంటారు కదా, దేవరలాగా అయితే చేసుకుంటారు అనమాట. జాతర టైప్ అనమాట, ఒక చిన్న చిన్న జాతర టైప్ ఇంట్లోనే. సో అలా చేసుకునేసి దాని తర్వాత అంటే ఇంకా పెళ్ళి పత్రికలు అనేసి పసుపు దంచడం అనేసి ఇంకా చాలా ఉంటాయి. అలా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతారు. అబ్బాయి పెళ్ళికి అయితే చాలా వర్క్స్ ఎక్కువ ఉంటాయి. అది అమ్మాయి పెళ్ళి కూడా ఒక్కొక్కరికి, నా పెళ్ళి టైంలో ఏంటంటే నేను కూడా ప్రతి ఒక్కటి చేసుకున్నాను అనమాట. నాకు ఎల్లమ్మ, మా ఇంటి మా అమ్మ వాళ్ళకి ఎల్లమ్మ తల్లి ఉండింది. సో ఎల్లమ్మని చేసాము. తర్వాత చనిపోయిన వాళ్ళ పెద్ద వాళ్ళకి సాంబ్రాణి వేస్తారనమాట, అది కూడా చేసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్గా జరుగుతున్నాయి కదా, దీపాల ఫంక్షన్ అనేసి, మెహందీ ఫంక్షన్ అనేసి, సంగీత్ ఫంక్షన్ అనేసి, ఇలా రకరకాలుగా చేసుకుంటారు కదా. సో అలాగే నేను కూడా దీపాల ఫంక్షన్ చేసుకున్నాను. దాని తర్వాత next day mehndi function. Mehndi function అంటే ఏమి చేసుకోలేదు, యాజ్ యూజువల్ నార్మల్ అందరం కూర్చొని ఏం డ్రెస్అప్ అవ్వకుండా నార్మల్గానే గ్యాదర్ అయ్యేసి మెహందీ లాగా పెట్టుకునేసి అలా ఒక ఫంక్షన్ లాగా అయితే చేసుకున్నాం అనమాట. ఆ వీడియోస్ అయితే నేను తీయలేదు. దాని తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ముహూర్తం రోజు అంతా నలుగు పెట్టుకునేసి హల్దీ చేసుకునేసి అందరం సేమ్ అవుట్ఫిట్ ఇలా అనమాట. ఒక్కొక్కరం ఒక ట్రెండీగా అయితే చేసుకుంటూ వచ్చాము. సో అలాగే చెప్తున్నాను కదా, ఒక్కొక్కరికి ఒక పద్ధతి అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా వీళ్ళ పద్ధతి అయితే ఇదే ఇలానే ఉంటుంది. నా నాకైతే అసలు నా పెళ్ళి టైంలో అసలు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే పెళ్ళి అనేది ఒకటేసారి చేసుకుంటాం కదా, సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి మెమొరీస్ అయితే మళ్ళీ రావు. సో ఆ టైంలో మాత్రం ఇప్పుడు మనకంటూ ఒక బాధ అయితే ఉంటుంది. అంటే మనం ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్తున్నాము, సో ఎలా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎలా చూసుకుంటారు, హస్బెండ్ మంచిగా చూసుకుంటారా, అత్తమామ మంచిగా చూసుకుంటారా, లేకుంటే ఒకవేళ హస్బెండ్కి బ్రదర్స్ ఉన్న సిస్టర్స్ ఉన్న వాళ్ళు మంచిగా చూసుకుంటారా, ఇలా అనేసి చాలా మైండ్లో చాలా థాట్స్ రన్ అవుతుంటాయి. సో సేమ్ థింగ్ ఈ అమ్మాయికి కూడా, అంటే నా వర వరుసకు అత్త అవుతున్నది, ఈ అమ్మాయి పేరు అయితే శిరీష అనమాట. ఆ అమ్మాయి కూడా చాలా మైండ్లో రన్ అవుతాయి రన్ అయ్యాయి అనమాట. అంటే ఎలా ఉంటుంది ఏం లేదనేసి. బట్ మేము వెళ్ళి అక్కడ వాతావరణం చూసిన ప్రకారం అయితే ఆ అమ్మాయిని అయితే చాలా బాగా చూసుకుంటారు అనేసి మేము అనుకున్నాము. మా మాకు అనిపించింది అనమాట. వాళ్ళు ఉన్న పద్ధతి ప్రకారం, వాళ్ళు ఉన్న అరేంజ్మెంట్స్ కానీ, చూసుకోవడే విధానం కానీ అన్నీ కానీ మేము చూసాము. సో చూసి చాలా బాగా చూసుకుంటారని అనిపిస్తుంది. సో ఫర్దర్గా చూడాలి. సో వాళ్ళ హైపే వాళ్ళ లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మంచిగా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఈ కొత్త జంటకైతే బ్లెస్సింగ్స్ ఇస్తారనేసి అయితే నేను కోరుకుంటున్నాను. సో అందరైతే బ్లెస్ చేయండి కొత్త జంటని. కింద కమెంట్స్ అయితే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అందరికీ విష్ చేయడానికి అయితే కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా హల్దీ అయితే ఆల్మోస్ట్ ఎండింగ్కి అయితే వచ్చిందనమాట, అంతా అయిపోయింది. వాళ్ళ బంధువులు, అమ్మాయి సైడ్ వాళ్ళు ఉన్న బంధువులు దాయదులు అయితే ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి నలుగు పెట్టేశారు. నేను అన్ని క్లిప్స్ యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ అయితే వీడియో లెంతీగా అవుతుంది. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే అందరికీ వీడియో పెడితే కంఫర్ట్గా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకనేసి కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే నేనైతే పెట్టాను అనమాట.
ఏ తంతరా
<laughs> వాడు మళ్ళా మా అమ్మ వస్తుంది. వద్దురా, వాడికి మంట తీస్తుందిరా. వాడు మంట తీస్తాను సంతోషం.
నా ఊసినప్పుడు
అమ్మ ఊసిపోయిందని అమ్మ బదులు నీకు పూసిన. అత్తి వాడు ఏడుస్తాడు, ప్లీజ్ వద్దు, అత్తి చేయకు నువ్వు.
తింటావా?
కొంచెం
ఏ వద్దురా, వాడు ఏడుస్తాడు రా, వద్దురా.
హాయ్ ఫ్రెండ్స్.
వాడు తినేది అనుకుంటాడు చూడు, మళ్ళీ వాడు పూసుకుంటున్నాడు.
తీ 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 పోయి పోయి ఇంకా బాగా రాలే, బాగా రాలే వీడియోలో.
ఏ ఊకున్నాడు బాను, నీకేమైతాడు?
వీడి సాతిక్ అంటే పోయిలే,
వాడు కొడుకు అవుతాడు.
సాతిక్ పెట్టిన అందుకే కదా.
ఏ నాకెందుకు పూస్తాడు తిక్కనా. అలా మా మమ్మీ వచ్చి మా బాబుకి అయితే ఫుల్గా పసుపు అయితే పూసేసి తప్పించుకొని వెళ్ళిపోయింది. సో మా మమ్మీ తప్పించుకుంది అనేసి మా తమ్ముడికి అయితే నేను పూసేసాను. అంటే మా బాబు పుయ్యలేడు కదా, సో వాడి బదులు నేను అనమాట. సో అలా పూసేసి ఇంకా అమ్మాయికి అయితే మంగళ స్నానం లాగా చేయించేసి ఇంకా రెడీ చేయడానికి అయితే తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏం చేస్తున్నారంటే అమ్మాయికి ఎవరైతే పెళ్లి కూతురు చేస్తారో మేనమామ ఇంటి నుంచి సారా అంటే అమ్మాయికి పెట్టవలసిన పెళ్లి కూతురు వస్తువులు అన్నీ తీసుకొని ఒక ఐదు మంది ముత్తైదులు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇంటికైతే రావాలన్నమాట. అంటే అక్కడ నుంచి ఒడి బియ్యం కానీ చీర, పూలు, పండ్లు, పూల జడ ఇలా అన్నీ తీసుకొని రావాలన్నమాట. సో తీసుకొని వచ్చి అలా మేళతాళాలతో తీసుకొని వచ్చిన తర్వాత అమ్మాయి అయితే రెడీ చేయాలి. రెడీ చేసి మళ్ళీ ఒడిబియ్యం అయితే పోసుకునేసి గుడికి అయితే స్టార్ట్ అయ్యారు. బట్ ఇక్కడ ఏంటంటే నేను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి ఇంకా అక్కడంతా మొత్తము ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. సో అందుకని నేను అక్కడ ఏం వీడియో క్లిప్స్ అయితే తీయలేదు. ఇక్కడ నార్మల్గా ఇంకా రెడీ చేసి వచ్చిన వెంటనే అమ్మాయి అప్పటికే గుడికి వెళ్ళేసి వచ్చేసింది అనమాట. వాళ్ళ ఇంటికి దగ్గరలో శివాలయం అయితే టెంపుల్ అయితే ఉంది. అంటే రెండు గుళ్ళు అయితే ఉన్నాయి. బట్ వాళ్ళు ఇంటి దగ్గరలో పక్కనే ఉన్న గుడికి వెళ్ళేసి మళ్ళీ ఊరి చివర ఊరి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ ఒక టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి అమ్మాయి మొక్కుకునేసి తర్వాత ఇంకా బయలుదేరింది అనమాట పెళ్లి కొడుకు వాళ్ళ ఊరికైతే. సో ఆల్మోస్ట్ మాకు ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ఊరికి వెళ్ళడానికి మాకు చాలా టైం పట్టింది. Almost two and half hours three hours పట్టింది అనమాట. ఎందుకంటే విలేజ్ అనమా గద్వాల నుంచి ఒక విలేజ్ అది. సో ఆ విలేజ్కి వెళ్ళడానికి వేస్ అయితే చాలా కష్టమైపోయింది. చాలా లోపలికి ఉంది వాళ్ళ విలేజ్. సో పాపం నెక్స్ట్ వీళ్ళు మళ్ళీ ఏమన్నా షిఫ్ట్ ఏమంటారు అక్కడికి ఇక్కడికి కర్నూలు నుంచి మళ్ళీ అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి, మళ్ళీ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి రావడానికి అయితే చాలా కష్టమైపోతుంది. నాకైతే నిజంగా అనిపించింది చాలా దూరం అనిపించింది. బట్ ఏంటంటే ఓకే, మంచి సంబంధము, ఎక్కడైనా హ్యాపీగా ఉండి ఇంకా లాంగ్ జర్నీ అన్న కూడా మనం ఏం చేయలేం కదా. సో బట్ నా ఒపీనియన్ అయితే నాకు లాంగ్ జర్నీస్ ఇట్లా పెళ్ళి పెళ్ళి చేసుకునే వాళ్ళకైతే లాంగ్ జర్నీస్ అయితే చాలా కష్టమవుతుంది. రేపు పొద్దున కిడ్స్ వచ్చిన తర్వాత అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో దగ్గర ఉంటేనే కొంచెం బెటర్ అనిపించింది. సో సో నేనైతే సో లక్కీ, నాకైతే చాలా దగ్గరగా ఉన్నందుకు నాకు ఏ ప్రాబ్లం అయితే లేదు. అందరూ మా అత్త మామ కానీ మా అమ్మ నాన్న కానీ అందరూ దగ్గర దగ్గరగానే ఉన్నారు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో అలా ఇంకా మొత్తం అయితే అక్కడ దేవుణ్ణి మొక్కుకునేసి ఇక్కడైతే స్టార్ట్ అయ్యారు. ఇంకా వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోయారనమాట పెళ్లి కూతురు వాళ్ళు. తర్వాత మేమందరం వెనకాల నుంచి అందరం అయితే స్టార్ట్ అయ్యాము. ఫైనల్ అక్కడికి రీచ్ అయిన తర్వాత ఫస్ట్ భోజనాలు అయితే చేసేసుకునేసి తర్వాత మళ్ళీ అమ్మాయిని అబ్బాయిని ఇద్దరికి మళ్ళీ బొట్టు పెట్టుకునేసి వాళ్ళిద్దరు తర్వాత దండలు మార్చుకున్నారనమాట. దండలు మార్చుకొని ఇక్కడ వీళ్ళ సాంప్రదాయ ప్రకారము నైట్ మొత్తం అంటే నైట్ వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు వచ్చినప్పటి నుంచి డే అర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ వరకేమో డీజే అనేది అరేంజ్ చేసుకుంటారంట. అంటే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేయరు. బట్ వీళ్ళు మాత్రం అరేంజ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ లిటరల్లీ అండి మార్నింగ్ ఫైవ్ వరకేమో వాళ్ళు ఫుల్ డీజేలోనే ఉన్నారు. అస్సలు పడుకోవడానికి కూడా రాలేదనమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఫుల్ అక్కడ డీజేలోనే ఉండి ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు. మేమైతే ఒక వన్ వరకు టూ వరకు ఉండేసి మళ్ళీ వచ్చి పడుకున్నాం. ఎందుకంటే బాబు ఉన్నాడు, కొంచెం మళ్ళీ మార్నింగ్ లేవడానికి ఇబ్బంది అవుతుంది అనేసి వెళ్ళైతే పడుకున్నాం. బట్ డీజే మాత్రం లిటరల్లీ చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఆ సౌండ్ బేస్ కానీ చాలా బాగుంది. మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. మేము డ్యాన్స్ కూడా వేసాము. సో వీడియో చివరి వరకు చూడండి, నా డ్యాన్స్ క్లిప్ కూడా నేను ఇందులో అయితే యాడ్ చేశాను అనమాట. సో నేను ఎవ్రీ టైం ఎక్కడైనా వెళ్ళినప్పుడు డ్యాన్స్ అంటే బేసిక్గా పెళ్ళికి ముందైతే ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏ డీజే ఉన్నా డ్యాన్స్ అంటే ఫస్ట్ ఉండేదాన్ని. ఇప్పుడు పెళ్ళయింది కదా, సో వేస్తే అంత మంచిది కాదనేసి నేను చాలా దూరంగా ఉంటాను. బట్ ఇంకా ఉంటారు కదా మన దాంట్లో మన కజిన్స్ కానీ మన అక్క వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం అస్సలు వదిలిపెట్టరు నన్ను అయితే. సో అందుకని అందరితో పాటు నేను కూడా ఒక రెండు మూడు స్టెప్లు వేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం కూడా వచ్చిన దానికి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటాను అనమాట. సో అందుకనేసి వాళ్ళతో పాటు నేను కూడా కొన్ని స్టెప్స్ అయితే వేసేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నాము. దీనికంటే మాకంటే ముందు ఒక చిన్న పిల్లలు అయితే వేసారనమాట. నిజంగా అండి వాళ్ళైతే చాలా బాగా వేశారు, చాలా ముద్దు ముద్దు స్టెప్స్ అయితే వేశారు. అండ్ ఒక పర్సన్ ఎవరో ఒక అన్న కూడా, ఆ అన్న కూడా చాలా, తను వచ్చేసి అబ్బాయి సైడ్ వాళ్ళు అనుకుంటా, తను కూడా చాలా బాగా వేశాడు. నేను తన వీడియో అయితే తీయలేదు, మళ్ళీ తీయడం ఎందుకు బాగుండదు అనేసి నేనైతే తీయలేదు, జస్ట్ చూసాను అనమాట. తీద్దామని అనుకున్నాను బట్ ఎందుకులే ఇంక అనేసి లైట్ తీసుకున్నాను. ఇక్కడ అమ్మాయిలు చూడండి చాలా క్యూట్గా మంచి మంచి స్టెప్స్ వేశారు. బట్ ఏంటంటే అక్కడ అన్ని తెలంగాణ సాంగ్సే అండి, ఏవి మన ఇప్పుడు ట్రెండింగ్గా ఉండే సాంగ్సే కాకుండా Telangana mass beat folk songs ఉంటాయి కదా, ఆ సాంగ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఫుల్గా ఆ సాంగ్స్తోనే ఫుల్గా వాళ్ళైతే పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వీళ్ళిద్దరు వచ్చేసి మా అక్క పిల్లలు అనమాట. అంటే I mean మా అత్త వాళ్ళ కూతురు, మా అత్త వాళ్ళ మనవరాళ్ళు అనమాట. అంటే I mean నాకు వదిన పిల్లలు అవుతారు. నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలిచి నాకు అలానే అలవాటైంది. సో వాళ్ళిద్దరు పిల్లలు అంట. లిటరల్ వీళ్ళైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. నేను ఒక వీడియోలో చెప్పింటాను, మహానందికి వెళ్ళినప్పుడు ఒక వీడియోలో చెప్పాను కదా, భరతనాట్యం వేస్తారు ఓ దేవస్థానంలో అనేసి, అది వీళ్ళిద్దరే అనమాట. చాలా బాగా అంటే చాలా బాగా వేస్తారు. ఇప్పుడు ఇంకా బాగా నేర్చుకున్న వాళ్ళు మంచి మంచిగా అంటే ఇంకా డిస్టిక్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ ఇలా చేయాలని చాలా ట్రై చేస్తున్నారు. సో వీళ్ళు ఎంత సపోర్టివ్గా ఉండంటే వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే సపోర్టివ్గా మంచిగా సపోర్ట్ చేస్తూ వాళ్ళ పేరెంట్స్ కూడా ముందుకైతే తీసుకొని వెళ్తున్నారు. నాకైతే చాలా ఇష్టం భరతనాట్యము. బట్ ఏంటంటే ఇప్పుడు నాకు అలక్ లేదు, నేర్చుకోవడానికి టైం కూడా లేదు.
సో ఇక్కడ మేమైతే డ్యాన్స్ చేస్తూ మధ్యలో పెళ్లి కూతురుని కూడా లాగాము. లాగేసి ఆ అమ్మాయితో కూడా ఫుల్గా డ్యాన్స్ అయితే వేయించేసినాం. తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకు, మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరం కలిసి వేసాం. బట్ ఆ క్లిప్స్ అన్నీ నేను దీనిలో యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఎవరి కంఫర్ట్ వాళ్ళది. మళ్ళీ కంఫర్ట్ వాళ్ళ కంఫర్ట్ జోన్ని మనం అనేది స్పాయిల్ చేయకూడదు కదా. సో అందుకనేసి నేను కొన్ని క్లిప్స్ మాత్రమే మా వరకు, మేము చిన్నపిల్లలం ఉన్నంత వరకు మాత్రమే మేమైతే ఆ వీడియోస్ అన్నీ దాంట్లో అయితే యాడ్ చేశాను అనమాట. ఎక్కువ హడావిడిగా హడావిడిగా అయితే ఏం యాడ్ చేయలేదు. సో నేను ఈ క్లిప్స్ ఉండడం వల్ల ఓన్లీ ఈ క్లిప్స్ వరకే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫర్దర్గా నాకు ఆ క్లిప్స్ మాత్రం వస్తే, పెళ్లి చేసిన వీడియోస్ అన్నీ ఏమైనా క్లిప్స్ గ్యాదర్ అయితే మాత్రం నేను ట్రై చేస్తున్నాను ఎవరి దగ్గర ఉన్నాయేమో అనేసి. సో ఆ క్లిప్స్ మాత్రం వస్తే మాత్రం పక్కా అంటే పక్కా నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ప్రస్తుతానికి ఈ వీడియో అయితే ఇంతే. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దని. ఇంతకు నా డ్యాన్స్ వీడియో ఎలా ఉందో కింద కమెంట్స్ అయితే చేయండి. నేను ఏమంటారు చాలా ఇంతకుముందు కూడా ఒక వీడియోలో మా చెల్లి వీడియో అప్పుడు కూడా నేను డ్యాన్స్ చేశాను అక్కడ కూడా. సో ఆ వీడియో కూడా మీరు చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్స్ చేయండి. నేను నెక్స్ట్ ఫర్దర్గా అలాంటి వీడియోస్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను.
D J D J D J Sai Ganesh Sai Ganesh Sai Ganesh Sai Ganesh.
D J Sai Ganesh.